జమ్మూ కాశ్మీర్లోని కిష్త్వర్లో గురువారం క్లౌడ్ బరస్ట్ సంభవించింది. ఈ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య అరవైకు చేరిందని సీఎం ఓమర్ అబ్దుల్లా వెల్లడించారు. అదేవిధంగా మరో వంద మందికి గాయాలైనట్లు చెప్పారు. అయితే ప్రధాని నరేంద్ర మోదీ తనకు ఫోన్ చేశారని, ప్రస్తుత పరిస్థితుల గురించి ఆరా తీశారని పేర్కొన్నారు. ప్రాణాలు కోల్పోయిన వారిని గుర్తించడానికి రెండో రోజు రికవరీ ఆపరేషన్లు కొనసాగుతున్నాయని, ప్రస్తుతం మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఈ ప్రమాదం జరిగిన ప్రాంతంలో సుమారు పన్నెండు వందల మంది ఉన్నారని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యల్లో నిమగ్నమయ్యాయి. వాతావరణ పరిస్థితులు ప్రతికూలంగా ఉండడం వల్ల హెలికాప్టర్లు ఇప్పటికీ ఆ ప్రాంతానికి వెళ్లలేకపోతున్నాయి. అందువల్ల సహాయక బృందాలు రోడ్డు మార్గం ద్వారా వెళ్లి సహాయం అందిస్తున్నారు. మొత్తం మూడు వందల మంది సైనిక, పోలీస్ మరియు స్థానిక స్వచ్ఛంద సిబ్బందితో సహా ఆపరేషన్లు కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు ఇరవై ఒక్క మంది మృతదేహాలను గుర్తించారు. క్లౌడ్ బరస్ట్ కారణంగా కిష్త్వర్లో ఒక్కసారిగా భారీ వరదలు పోటెత్తాయి. అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. మచైల్ మాతాదేవి దర్శనానికి వెళ్తున్న యాత్రికులు కూడా ప్రమాదానికి గురయ్యారు. పలు భవనాలు, దుకాణాలు ధ్వంసమయ్యాయి. పరిస్థితులను దృష్టిలోకి తీసుకుని మచైల్ మాతాదేవి యాత్రను అధికారులు తాత్కాలికంగా నిలిపివేశారు.